Welcome to AK News. నాటి నుంచి నేటి వరకు ఆయుర్వేదం అనేది ప్రత్యేక గుర్తింపుగా నిలబడింది. ఇంగ్లీష్ మెడిసిన్కి అనుకూలంగానే ఆయుర్వేదిక్ మెడిసిన్ వల్ల ఎన్నో ఉపయోగాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆరోగ్యపరమైన విషయాలు నయమయ్యాయి. అదేవిధంగా ఆయుర్వేదంకి సంబంధించి చాలామంది పేషెంట్లు ఇప్పటికీ అదే నమ్ముకుంటూ ఎంతోమంది డాక్టర్ని కన్సల్ట్ అవుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనతో పాటు బాడు మెడికల్ షాప్ కన్నం నాయుడు గారు, డాక్టర్ గారు మనతో ఉన్నారు. ఆయన ఏంటంటే ఆయన ఎన్నో విషయాలు మనతో పంచుకుంటారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే కిడ్నీ సమస్యలు కానివ్వండి, నెక్స్ట్ స్త్రీ ప్రసూతి సమస్యలు కానివ్వండి, నెక్స్ట్ డయాబెటీస్ కానివ్వండి, చాలా సమస్యలకు ఆయన చేతితో కొన్ని ఆయుర్వేదంగా మెడిసిన్ చేసి ఎన్నో సమస్యలు పరిష్కారంగా నిలబెట్టారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందామండి. సార్ చెప్పండి, మీరైతే ఆయుర్వేదంగా మంచి పేరు పొందారు. అదేవిధంగా ఆయుర్వేదంగా చాలా సమస్యలు అయితే ఇంగ్లీష్ మెడిసిన్తో నయం కానీ కూడా మీరు నయం చేశారు. అది ఎంతవరకు ఏ విధంగా పాసిబుల్ అయింది, మీ మాటల్లో చెప్పాలి.
Thank you sir. మీరు మీ ఛానల్ మా దగ్గరకు వచ్చినందుకు మీకు ముందుగా నా ధన్యవాదములు. మరి ఈరోజు నేను మొట్టమొదటి నుంచి ప్రతి ఒక్క పేషెంట్ని సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆయుర్వేదంలో నమ్ముకొని ఆయుర్వేదంలో చేస్తున్న అనేక రోగాలకి నయం చేసినటువంటి వ్యక్తులు మన దగ్గర ఉన్నారు. అందులోనే ఏంటంటే నేను ఒక నిర్ణయం తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి డయాబెటీస్ అనేది ముఖ్య ఉద్దేశంతో నేను ఇందులోకి రావడం జరిగింది. డయాబెటీస్లో అనేక మందికి కాళ్ళు లేని కాలు పోవటం, కళ్ళు ఎఫెక్ట్ పోవటం, అనేక రకాలైనటువంటి రుగ్మతులకి, హార్ట్ ప్రాబ్లం, ఇలాగ అనేక రకాల రుగ్మతులకి కారణమైన తరుణంలోనే డయాబెటీస్ని ఒక బుక్ని నేను తీసుకొచ్చి వాళ్ళ ముందు ఉంచడం జరిగింది. ఆ బుక్లో ముందు ఏంటంటే ఆ బుక్ని ఏం చేశానంటే అందులో ఉన్నటువంటి డయాబెటీస్ ఉన్నటువంటి వ్యక్తులకు ఏదైతే ఉందో ఆ డయాబెటీస్ని ఈ తగ్గించడము అనేది ఒక ముందు కర్తవ్యం పెట్టుకోవడం జరిగింది. ఏంటంటే ఎలాగంటే ప్రతి మనిషి కూడా ప్రతిరోజు జీవితాంతం మందులు వాడాలా అంటే దాని మీద నేను ఒక శ్లోకం కూడా తయారు చేసాం.
డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగానే 6 నెలల్లో మనకి నార్మల్ వేళకి తీసుకురావడం, జీవితాంతం మందులు వాడకుండా 6 నెలల్లోనే తగ్గించే విధంగా మనం తయారు చేయడం జరిగింది. ఈ 6 నెలలు మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ కూడాను జీవితాంతం మందులు వాడకున్న కొద్ది రోజుల్లోనే మనం తగ్గించి ఏర్పాటు చేయడం జరిగింది. దాని ధర్మలే మనం మంజునాథ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో హైదరాబాదు రవీంద్ర భారతి దీంట్లోన 150 మంది డాక్టర్ డిబేట్లో మనం పాల్గొనడం జరిగింది. దాంట్లో మనల్ని అనేక రకాల డాక్టర్సు అనేక రకాల వ్యాధులకి చేసినటువంటి చికిత్స, చేతి చికిత్సలు కానీ వనమూలిక చికిత్స కానీ అనేక రకాల చికిత్స వాళ్ళు రావడం కూడా జరిగింది. వాళ్ళతో కూడా నేను కూడా డిబేట్లో పాల్గొని ఆ డిబేట్లో వచ్చినటువంటి ఈ స్వర్ణనంది అవార్డుని నేను అక్కడ కైవసం చేసుకోవడం జరిగింది.
సార్, మీరైతే సొంత సిద్ధంగా ఆయుర్వేదంగా తయారు చేసి మెడిసిన్ని అదేవిధంగా ఏదైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయి నయం చేస్తున్నారని చెప్పేసి బయట అయితే కొంతమంది పేషెంట్లు అయితే చెప్పడం జరిగింది. అది ఏదైతే ఉందో అది ఏ విధంగా తయారు చేస్తారో, మీరు ఏ విధంగా దాన్ని నమ్మబడేటట్లు చేస్తారు?
దానికి ఒక్కటేనండి, మనం తీసుకున్నటువంటి మన బుక్లోనే 34వ పేజీలో నేను పొందుపరచడం కూడా జరిగింది. 34వ పేజీలో ఏమిటి పొందుపరిచానంటే మనం తీసుకున్నటువంటి ఐటమ్స్ ఏంటి, ఇందులో డయాబెటీస్కి రావటానికి ఏ ఐటమ్స్ తీసుకున్నాం, చక్కెర వ్యాధికి శాశ్వత పరిష్కారం. మనం తీసుకున్న మొట్టమొదటి నేరేడు విత్తులు. నేరేడు విత్తుల్లో ఉన్నటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేవు. అలాగే వేగిసి బెరడ, అది ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి, మెంతులు, కాకరకాయ, పొడపత్రి, వేప, శిలాజిత్తు. శిలాజిత్తు ఎందుకు వేస్తున్నామనంటే శిలాజిత్తు ఇవ్వడం వల్ల మనిషికి శక్తిని ఇవ్వడానికి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ చక్కెర వ్యాధి వచ్చిందో మనకి సుఖవ్యాధుల్లో కూడా ఉన్నటువంటి అది కూడా తగ్గుముఖం వస్తాయి. అలాంటి వ్యక్తికి ఈ శిలాజిత్తు కానీ యాడ్ చేసినట్లయితే కొద్దిగా స్టామినా అనేది ఈరోజు టీవీలో అనేక మంది టీవీలో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. శిలాజిత్తు వాడండి, మీ స్టామినా పెంచుకోండి, శిలాజిత్తు వాడండి, మీ స్టామినా పెంచుకోండి. అలాగే తిప్పతీగ, తులసి, మానిపసుపు, ఉసిరికి, కలబంద, కటికరోహిణి, కరక్కాయి, ఇలాగా తానికాయి, ఉసిరికాయి, తంగేడి పువ్వులు, తుమ్మబంక, జామి, మర్రి బెరడ, చేదొండ, చింత, ములగ, కోష్ట అంటే ఈ కోష్ట అనే ఇన్సులిన్ మొక్క. ఈ యొక్క 26 ఐటమ్ మొక్కలతో సమభాగాలుగా తయారు చేసుకొని ఏవి ఎంత ప్రోడక్ట్ వేయాలంత వేసి ఆ పేషెంట్కి ఆ పౌడర్ని మీరు తీసుకోండి. మీరు కంటిన్యూషన్ 6 నెలలు వాడినట్లయితే మీ యొక్క HbA1c level 7 కన్నా దాటి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని వాడినట్లయితే 100% నార్మల్ స్థాయికి మినిమం 70, 80, 140 బిలో మీకు షుగర్ రావడం అనేది జరుగుతుంది. దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. దాని ధర్మలే నాకు ఈ అవార్డు కూడా ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళ పేషెంట్ తాలూకులో ఒక ఆయన ఇక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా మనం పిలిపించిస్తూ డయాబెటీస్కి వాడుతున్నారు.
వాళ్ళని కూడా మన పక్కనే ఉన్నారు, పిలుస్తాం, వాళ్ళు కూడా మాట్లాడుతుంటే వాళ్ళతో కూడా మాట్లాడవచ్చు.
సార్, ఇప్పుడు మీరు ఏ ఏ వ్యాధులకి ఈ ఆయుర్వేదిక పద్ధతిలో మెడిసిన్ అయితే తయారు చేశారు, ఎంత నమ్మశక్యంగా తయారు చేశారు, పేషెంట్లు ఎంత విశ్వసిస్తున్నారు దీన్ని?
మీరు పేషెంట్లకి మనము నేను చెప్పే కంట ఇప్పుడు ఈ వైద్యంలో ఏంటంటే నేను చెప్తే ఏదో నేను ఇంతమంది చేశానని చెప్పేది కాకుండా పేషెంట్ల నోట వింటేనే మనకి కరెక్ట్ అయినటువంటి అర్థం వస్తుంది. ఒక పేషెంట్ మెడిసిన్ వాడాడు, ఇది నాకు తగ్గింది అని ఆ పేషెంట్ చెప్పుకోగలిగి, ఎందుకంటే ప్రూఫులతో కూడా మన దగ్గర ఉన్నాయి. ఆ పేషెంట్ ఏంటంటే ఒక పేషెంట్ వచ్చి నాకు నిన్న మొన్న 3 డేస్ బ్యాకే క్రియేటిన్ లెవెల్ 8% పెరిగిపోయింది. 8% పెరిగిపోతే ఇమీడియట్గా ఆయన ఇమీడియట్గా డయాలసిస్కి వెళ్ళిపోవాలన్నారు. నేను అదేవిధంగా ఈ మెడిసిన్ని దీన్ని ఏమంటారంటే ఇది పిల్లి తేగ వేళ్ళు. ఈ పిల్లి తేగ వేళ్ళ రసాన్ని మనం ఒక 30 ml మేకపాలతో తాగేస్తాం. First day, second day, third day, ఇక అంతే. దాని తర్వాత ఏం చేస్తాం, కిడ్నీ టోన్స్ ఉన్నటువంటి పేషెంట్లు కూడా మీరు మాట్లాడవచ్చు. ఆ పేషెంట్లతో కూడా మీకు ఫోన్లో మాట్లాడితే మాట్లాడేస్తాను. ఆయన కూడా ఇది వాడితే కిడ్నీ రాళ్ళు కూడా మన you know ప్యాకెట్లు మనం ఎలాగ వేస్తే పొంగిపోయి కరిగిపోతాయో మన పొట్లాలు వేయంగానే మొత్తం అంతా కూడా కరిగిపోతుంది. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి మెడిసిన్.
అయితే ప్రధానంగా ముఖ్యంగా ఏ ఏ వ్యాధులు నయం అవడానికి మీ పద్ధతిలో మీరు మెడిసిన్ తయారు చేశారు?
నేను సంతానం కోసం చేస్తూ ఉంటాను. తర్వాత డయాబెటీస్కి, కిడ్నీలకి, సుఖవ్యాధులు, లేడీస్ జరిగిన సుఖవ్యాధులకి, తర్వాత ఆర్థరైటిస్కి, అంటే అక్కడ కొన్ని మన ఆర్థరైటిస్ ఆల్ వెరైటీస్ ఉన్న డిసీజులు అన్నిటి కూడా మనం నేచురల్ ట్రీట్మెంట్తో ఫుడ్ ప్రొడక్షన్, డయాబెటీస్, ఓబేసిటీ ఉన్న వ్యక్తులకి లావు తగ్గడానికి ఇలాగే, అంటే అక్కడ వచ్చే మనకు వచ్చే పేషెంట్లు ఎవరైతే ఉన్నారో, బాబు నాకు ఇలాగ అన్ని హాస్పిటల్ తిరిగాను, నాకు తగ్గలేదు అని మీరు ఒక్క ప్రయత్నం మాతో ఉండండి, మాతో ఒక 10 రోజులు ప్రయాణం చేయండి, ప్రయాణం చేసి మా మెడిసిన్ మీరు వాడండి. లక్షలు ఖర్చు పెడుతున్నారు కానీ సూక్ష్మలో మోక్షం అంటే ఒక 100, 200, 300, 400తోటే మీకు వైద్యం నయమయ్యే విధంగా మేము తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఆ ఇచ్చే పౌడర్ ప్రొడక్ట్ కాస్ట్ తోటే మేము మీరు తీసుకోండి, నాకు ఎటువంటి ఫీజు అవసరం లేదు, మీరు ఇవి వాడండి, వాడితే మీకే తెలుస్తుందని చెప్పి ఆ పేషెంట్లు చెప్పడం, వాళ్ళు 2 నెలలు 3 నెలలు తాడిన తర్వాత అలాగే వాళ్ళు ఫోన్లు చేయటం, సార్ మాకు ఇది బాగుంది మేము వాడుతున్నామని చెప్పి చెప్పటం, అలా మళ్ళీ తీసుకెళ్ళిన అలా 6 నెలలు వాడటం, ఇలాగ 6 నెలలు మనకి చేసిన తర్వాత వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు ఇంకో పేషెంట్ తీసుకొచ్చి సార్ నాకు తగ్గింది మా వాడిని తీసుకెళ్ళండి.
సరే, ఇప్పుడు ఇది ఏదైతే ఉందో మీది మీరు తయారు చేసిన మెడిసిన్ మధుమేహానికి సంబంధించి దీనిలో ఏంటేంటి నిక్షిప్తమై ఉన్నాయి?
26 ఐటమ్ ఇందాకే మీకు బుక్లో పొందుపరిచాను. 26 ఐటమ్స్ అని చెప్పేసి తానికాయ, ఉసిరికాయ, కాకరకాయ, పొడపత్రాకు ఇలాగా మనకి తినడం శిలాజిత్తు ఇలాంటివి 26 ఐటమ్స్ వనమూలికలు తయారు చేసి ఇందులో పొందుపరిచి ఈ వనమూలికలు ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ వాటర్లో పరగడుపును మీరు తాగండి. తాగితే ఇన్సులిన్ ఉత్పత్తి ఉంది, గ్లూకోజ్ లెవెల్ తగ్గుతుంది, ఇది ప్రాంకిల గ్రంథి మీద బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు అలాగే వాడుతున్నారు. పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి, పొద్దున్న ఒక గ్లాసు ఒక చెంచాడు పౌడర్ వేసుకొని తాగటం జరుగుతుంది. సాయంత్రం ఒక గ్లాస్ తాగితే 6 నెలల్లో ఖచ్చితంగా నార్మల్ స్థాయికి తీసుకురావడం జరుగుతుంది.
ఇప్పుడు ఆరోగ్య సమస్య వస్తే లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వెచ్చించే ఎంతోమంది పేదారోధం ఉన్నారు. వాళ్ళకి మీరిచ్చే సందేశం ఏంటి?
వాళ్ళకి మేము ఇచ్చే సందేశం ఏంటంటే, జబ్బు ముదిరిన కంట మొదట ప్రాయంలో కానీ మీరు రాగలిగితే, మా బుక్లో రాసింది అదే, ఏ జబ్బు అయినా మొదటి ప్రాయంలో మీరు రాగలిగితే, జబ్బు వచ్చిందిలా ఏదో ట్యాబ్లెట్ వేసుకుందాం ఏదో చేసుకుందాం అని కాక మొదటి ప్రాయంలో మీరు వేసుకున్నట్లయితే మీరు లక్షల ఖర్చు లేకుండా సూక్ష్మలో మోక్షం ఆయుర్వేదిక్లో ఉంది. అనేక మంది వ్యక్తులు తయారు చేయడం కూడా జరిగింది. అనేక మంది వేల్చూరి గారు కానీ భిక్షాపతి గారు కానీ, ఎందుకంటే నేను భిక్షాపతి గారి శిష్యుడిని. ఈరోజు ఆల్ ఇండియాలో సైంటిస్ట్గా ఉన్నటువంటి ఆయన చనిపోయారు, ఇప్పుడు ఆల్ ఇండియా సైంటిస్ట్గా ఉన్నారు ఆయన. అలాంటి వ్యక్తి దగ్గర నేను 3 సంవత్సరాలు పనిచేయడం కూడా జరిగింది. మరి ఆయన నాకు నేర్పింది ఏంటంటే, మేము ఏ వ్యక్తి కూడాను మందులతో ఎఫెక్ట్ లేకుండా ఫుడ్ తోటే మనం ఆరోగ్యం చేయించాలనే నినాదంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు చెప్పింది అదే, నేను చేసింది కూడా అదే.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు సంతానలేమికి సంబంధించి కూడా కొన్ని మందులు ఇచ్చారు, చాలామంది సాల్వ్ అయింది అంటున్నారు. వాళ్ళకి ఎవరికైనా పేషెంట్కి ఒకసారి ఫోన్, మా లైవ్లో ప్రేక్షకుల కోసం లైవ్లో మీరు ఒకసారి ఫోన్ చేస్తారా?
Thank you sir. నేను లైవ్లో మాట్లాడడానికి మీకు ఫోన్ కాల్ చేస్తాను కొంతమంది పేషెంట్లకి. హలో, గుడ్ ఈవినింగ్ మేడం గారు.
Sir good evening sir.
Good evening. ఇప్పుడు నేను సంతానలేమి కోసం ఇక్కడ మనకి మీడియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నన్ను కొన్ని ఎందుకంటే నాకు వచ్చిన అవార్డును చూసి, నా పుస్తకం రాసింది చూసి వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఏంటి ఆయుర్వేదికులు చేస్తున్నారు, ఆయుర్వేదికులు అనేక రకాలుగా చేస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద కొంతమందికి మాకు పరిచయం చేయండి, వాళ్ళు ఏ విధంగా తీసుకొని నేచురల్ ట్రీట్మెంట్ మీద అడగడం జరిగింది. అలాగే ఏ ఏ ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారని కూడా వాళ్ళు అడగడం జరిగింది. దాని మీద నేను కొంతమంది పేషెంట్లని కలపడం జరుగుతుంది. అలాగే సంతానం గురించి కూడా మిమ్మల్ని అడగడం జరిగింది. సంతానం వల్ల మీరు ఎంతమంది పేషెంట్లు నా దగ్గర సంతానం తీసుకున్నారు, వాళ్ళకి ఎన్ని నెలల్లో వాళ్ళకి రిజల్ట్ వచ్చింది?
Okay sir, నేను కూడా అక్కడ సార్ దగ్గరే యూజ్ చేశానండి మెడిసిన్. నాకు డేట్స్ ప్రాబ్లం వచ్చేది. డేట్స్ ప్రాబ్లమ్స్ రావడంతో సార్ని కన్సల్ట్ చేసిన తర్వాత ఒక 7 మంత్స్లోనూ అది క్లియర్, 3 మంత్స్లో క్లియర్ అయిపోయింది. 7 మంత్స్ తర్వాత కన్సీవ్ అనేది జరిగింది. అది నాకు జరిగిన సిచ్యువేషను. తర్వాత మా బావగారు ఒకరు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ ఒరిస్సా అనమాట. వాళ్ళది ఒరియా నుంచి అటువైపు మొత్తం డిస్ట్రిక్ట్ స్టేట్ మొత్తం తిరిగారు. అక్కడ ఎక్కడ అసలు పిల్లలు మీకు ఉండరు, దొరకరు అని చెప్పడంతో వాళ్ళు డిసైడ్ అయిపోయారు పిల్లలు ఉండరులే అనేసి. కాకపోతే మా బావగారు మళ్ళీ వాళ్ళకి శ్రీకాకుళం రండి, మా సార్ ఉన్నారు, అతను చూస్తారు అనడంతో వాళ్ళకి మ్యారేజ్ 10 years అవుతుంది. తర్వాత శ్రీకాకుళం వచ్చి సార్ని కలిసారు సార్. కలడంతో వాళ్ళకి ఇప్పుడు బాబు అనమాట. బాబుకి 1.5 year అవుతుంది. Hello,
Okay, thank you madam గారు.
ఆ బాబుకి 1.5 year అవుతుంది ఇప్పుడు. తర్వాత మా ఫ్రెండ్ కూడా రీసెంట్ గా ఇప్పుడు సార్ దగ్గర ట్రీట్మెంట్ అనేది తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇంకా అంటే డేట్స్ ప్రాబ్లం తోటి తీసుకున్నారు, అది కూడా క్లియర్ అయింది, కన్సీవ్ లో ఉన్నట్టు చెప్పారు.
నియర్ కన్సీవ్లో ఉన్నారు
ఇప్పుడు మా బావగారికి అయితే ఆ మ్యారేజ్ 10 years వరకు పిల్లలు లేరు.
పిల్లలు మన కొంతమంది Orissa.
ఆ వరుస మొత్తం తిరగడం జరిగింది. అక్కడ ఎక్కడ పిల్లలు కూడా మీకు ఉండరు అంటే I mean పుట్టరు అని చెప్పడంతో మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇప్పుడు వాళ్ళకి బాబు, ఆ బాబుకి మొన్నే బర్త్డే అయింది. బర్త్డే అయ్యి ఒక 1.5 ఒక 3 months అవుతుంది అయింది.
Okay, thank you madam గారు, thank you మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు.
తర్వాత ఇంకా మా ఇంట్లోనే జరిగిన సిచ్యువేషన్, మా అమ్మగారు ఉన్నారండి. మా అమ్మగారు కూడా బీపీ షుగర్ పేషెంట్. ఇప్పుడు సార్ దగ్గర మెడిసిన్ యూజ్ చేసాము. షుగర్ అయితే ఇప్పుడు కంట్రోల్ అయిపోయింది. సార్ దగ్గర ఒక కాదన్న ఒక వన్ ఇయర్ దగ్గరలోన మెడిసిన్ యూజ్ చేసాము. ఇప్పుడు మా అమ్మగారికి షుగర్ కూడా లేదు. బీపీ అంటే ట్యాబ్లెట్ సార్ దగ్గర యూజ్ చేసుకుంటున్నాం. అది మా అమ్మగారికి ఇప్పుడు వచ్చింది. ఆ షుగర్ లేదు, ఇప్పుడు బీపీ కూడా కంట్రోల్లోనే ఉంటుంది sir.
Okay, thank you madam గారు, thank you, thank you, thank you very much.
Okay sir, thank you sir.
వాళ్ళ అమ్మగారికి
డాక్టర్ గారు ఇప్పుడు ఇదే అయింది. ఇంకెవరికైనా ఇంకొక పేషెంట్కి ఒకసారి ఫోన్ చేయగలరా లైవ్లో?
ఫోన్ చేస్తాను సార్, లైవ్లో ఫోన్ చేస్తాను.
ఓకే
ఇదిగోండి మీకు ఫోన్ చేస్తాను. వాళ్ళ అబ్బాయి ఫోన్ నా దగ్గర ఒకటి ఉంది, సత్యనారాయణ అని గారు వాళ్ళ డాక్టర్ గారు, వాళ్ళ అబ్బాయి ప్రేము.
హలో.
ప్రేమ్, మీ నాన్నగారికి ఆల్రెడీ మన దగ్గర డయాబెటీస్ మెడిసిన్ వాడుతున్నారు, ఎలా ఉంది
చెప్పండి. బాగానే ఉందండి ప్రజెంట్ అయితే.
ప్రజెంట్? ఇప్పుడు ఎలా ఉంది, లెవెల్స్ ఎలా ఉన్నాయి?
కంట్రోల్ అయితే అంటే ఎంత ముందుతో పోల్చితే చాలా కంట్రోల్కి వచ్చిందండి.
ఇంతకు ముందు నుంచి చాలా కంట్రోల్కి వచ్చింది. ఎంత ఉందో మీకు ఏమైనా ఐడియా ఉందా కంట్రోల్?
140 అంత ఉంది, 140 130కి వచ్చింది ప్రజెంట్ అయితే.
130కి వచ్చింది, 140 130లోకి వచ్చింది. ఇప్పుడు వాడి మీరు ఎన్ని నెలలు అవుతుంది సార్ డయాబెటీస్కి మెడిసిన్ వాడి?
10 months అవుతుందండి.
10 months అవుతుంది. 10 monthsలో 140కి వచ్చేసి 130 140 అంటే నార్మల్ స్టేజ్లో, పూర్తిగా నార్మల్ స్టేజ్కి వచ్చేసారు మీరు.
140. మా నాన్నగారికి ఆ ఏజ్ కదా నార్మల్ స్టేజ్ అనుకోవచ్చండి ఇంకా.
నార్మల్ స్టేజ్, పూర్తిగా నార్మల్ స్టేజ్.
ఓకే.
ఆ తర్వాత మీ నాన్నగారితో మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా మనం చాలామందికి ఇచ్చాం కదా, వాళ్ళకి ఎలాగుంది?
ఇచ్చారండి. వాళ్ళకు కూడా చాలా బాగుందండి ప్రజెంట్ అయితే.
బాగుంది. మన మెడిసిన్ వాడటం వల్ల, మీ వాడడం వల్ల అందరికీ బాగుంది ఉంది.
బాగానే ఉందండి.
సరే, thank you sir Prem గారు, మీ అవకాశాన్ని thank you, thank you very much.
Okay okay sir, thank you sir.
Kamesh గారు, కామేష్ గారు
నాయుడు గారు చెప్పండి.
బాగున్నారా?
బాగున్నాం సార్.
సార్, మీరు మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా డయాబెటీస్కి, ఎలా ఉంది?
అవును సార్, అవును. బాగుంది సార్. నా షుగర్ లెవెల్ తగ్గాయి
ఎంత లెవెల్ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు. అంటే నేను రీసెంట్గా అంటే వన్ మంత్ బ్యాక్ చేయించుకున్నాను. HbA1c rate 8.2 నుంచి 6.1కి వచ్చింది.
అంటే నార్మల్ స్టేజ్కి వచ్చేసినట్టే.
నార్మల్ స్టేజ్కి వచ్చింది. Fasting 110,
Fasting
post prandial 160, 170 వరకు ఉంది. నార్మల్కి వచ్చాయి.
160 వరకు ఉందంటే 160 200 వరకు డయాబెటీస్ పేషెంట్ 200 వరకు ఉండొచ్చు. 160 వచ్చిందంటే పూర్తిగా నార్మల్కి వచ్చేసినట్టే. 6 నార్మల్కి వచ్చేసినట్టే.
నార్మల్కి వచ్చింది సార్. బాగుంది సార్, కంటిన్యూ చేస్తున్నాను.
బాగుంది కదా? బాగుంది కదా?
బాగుంది బాగుంది సార్, బాగుంది.
మీరు మీ తోటి బంధువులకి ఎవరికైనా చెప్పండి, మేము ఇలాగ వాడాము, బాగుంది. మరి మీరు 10 మందికి మీరు సలహా ఇవ్వండి, 10 మందిని బాగు చేయండి.
ఓకే ఓకే, అలాగే సార్, అలాగే. Okay
Okay okay, thank you Kamesh గారు.
okay okay sir.
అది సార్, ఇప్పుడైతే చూసాం కదా, లైవ్లో అయితే మనకి పేషెంట్ని కూడా ఫోన్ చేసి వెంట వెంటనే చెప్పడం చెప్పింది. ఆ పేషెంట్ కూడా ఎంత హ్యాపీనెస్ ఆ పేషెంట్కి ఉందో మనమైతే ఆ ఫోన్ కాల్ అయితే ఆయన ఆవేదన, ఆయన అనుభవాన్ని వ్యక్తం చేశారు. ఇది ఈయన యొక్క గొప్పతనమైనా చెప్పుకోవచ్చు. దీన్ని మీరు ఏదైతే ఉన్నారో ఇది ఒక మూలగా ఉంటుంది, దీన్ని వెతుక్కుంటూ రావాలి. చాలామంది పేషెంట్లు నమ్మశక్యంగా జరిగి ఒకరికొకరు తెలుసుకొని ఇది ఏదైతే హాస్పిటల్ ఉందో, భాను క్లినిక్ ఉందో, ఆ కన్నంనాయుడు డాక్టర్ గారిని వెతుక్కుంటూ వస్తున్నారు. ఇదైతే మారుమూల ఉంది. ఇది మన శ్రీకాకుళం జిల్లా రిమ్స్ హాస్పిటల్ రోడ్లో ఉన్న భాను క్లినిక్. ఆయన కన్నంనాయుడు గారు ఉన్నారు. ఆయన అయితే ప్రత్యేకించి మధుమేహం సంబంధించి ఒక బుక్కునైతే రాయడం జరిగింది. అంతేకాకుండా ఆయన కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్లు అయితే తయారు చేశారు. చూడండి ఒకసారి ప్రత్యేకించి దీన్నైతే చాలామంది పేషెంట్లు నమ్మశక్యంగా ఉన్నారు. ఎంతోమంది పేషెంట్లు ఇక్కడికి వచ్చారు. మన కళ్ళతో మనం చూసాం కూడా, వాళ్ళ సమస్య అయితే మనకు చూపించారు. ఆయన కొన్ని ఒక నంది అవార్డు అయితే ఆయన పొందడం జరిగింది. ఎందుకంటే ఆయన యొక్క ప్రత్యేక గుర్తింపు అది. ఆయన చేసే వైద్యులు చేసే ఒక ఆయుర్వేదిక సేవగా భావించవచ్చు మనం దీన్ని, ఈ గుర్తింపుని. ఇది ఎప్పుడు మీకు ఎవరికైనా సమస్య ఉంటే ప్రథమ స్టేజ్లో ఏదైతే ఉందో ఆ సమస్యని పట్టుకొని మీరు ఇక్కడ భాను క్లినిక్లో ఉన్న మన కన్నంనాయుడు గారు డాక్టర్ గారు ఉంటారు. ఆయన వచ్చి కన్సల్ట్ అయితే మరిన్ని విషయాలు మీకు వెలుగులోకి వస్తాయి. మరిన్ని సమస్యలకు మీ పరిష్కారం జరగబోతుందని మా AK news ద్వారా మీకు తెలియజేస్తున్నాం. Thank you.